ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
ఆ ఇంటికి అతిథుల రాక పెరిగిపోయింది. ఎప్పుడూ లేనంతగా ఇంట్లో సందడి సందడిగా ఉంది. ఇంటి చుట్టూ పచ్చని తోరణాలు, ఇంటి ముందు పూలతో అలంకరణ, ముత్తైదువుల రాకతో ఆ ఇల్లు కలకలలాడుతోంది. ఇది చూసిన వారు ఎవరైనా ఇంట్లో ఏదో ఫంక్షన్ జరుగుతుంది అనుకుంటారు. అవును, మీరనుకుంది నిజమే. ఆ ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది. కానీ ఆ ఇంట్లో మనుషులకు జరుగుతున్న ఫంక్షన్ కాదు, వారు అల్లారు ముద్దుగా చూసుకునే ఒక పెంపుడు జంతువుకు జరుగుతున్న తతంగమిది. విశ్వాసానికి కుక్క మారుపేరంటారు. అందుకే చాలామంది ఇంట్లో కుక్కలను అల్లారుముద్దుగా పెంచుకుంటారు. ఎలా అంటే దాన్ని వారి కుటుంబ సభ్యుల్లో ఒకరిగా భావిస్తారు. అందుకే చాలామంది కుక్కలకు చిన్న చిన్న ఫంక్షన్లు, పుట్టినరోజులు జరిపిస్తుంటారు. అయితే తాజాగా ఇక్కడ ఒక కుటుంబం కూడా వారు ఎంతో ఇష్టంగా చూసుకునే కుక్కకు బారసాల చేసి వారి అభిమానాన్ని చాటుకున్నారు. జగిత్యాల జిల్లా మెట్టుపల్లి పట్టణంలోని సుభాష్ నగర్లో నివాసముంటున్న రాపెల్లి వినోద్, లావణ్య దంపతులు సంవత్సరం క్రితం నుండి షీజు జాతికి చెందిన కుక్కను పెంచుకుంటున్నారు. ఈ కుక్కకు డైసీ అనే పేరు పెట్టి అల్లారుముద్దుగా చూసుకుంటున్నారు. వాళ్ళ పిల్లలతో పాటుగా డైసీని కూడా కుటుంబ సభ్యులుగానే భావిస్తారు. అందరితో ఈ కుక్క విశ్వాసంగా ఉంటుంది. అందుకే అందరూ దాన్ని ప్రేమగా చూసుకుంటున్నారు. అయితే ఇటీవలే ఈ కుక్క నాలుగు పిల్లలకు జన్మనిచ్చింది. దీంతో ఆ కుటుంబ సభ్యులు ఎంతో మురిసిపోయారు. వారి కుటుంబ సభ్యులకు పిల్లలు పుడితే ఎంత సంబరపడతారో అలాగే డైసీకి పుట్టిన పిల్లల్ని చూసి అంతే ఆనందపడ్డారు. ఇంకేముంది, మనుషులలాగానే కుక్క పిల్లలకు కూడా చుట్టాలను, ఇరుగు పొరుగు వారిని పిలిచి కొత్త బట్టలు తొడిగి నామకరణ మహోత్సవం నిర్వహించారు. దాంతోపాటు అందరికీ విందు భోజనం ఏర్పాటు చేశారు. రెండు మూడు రకాల వంటకాలు వడ్డించారు. అందరూ వచ్చి విందును ఆరగించారు. ఈ కుక్క పిల్లల్ని దీవించి వెళ్లిపోయారు. అయితే కుక్కకు బారసాల నిర్వహించడంపై స్థానికులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి కుక్క పిల్లలకు ఘనంగా బారసాల నిర్వహించారు.